ప్రియులారా, అందరికీ వందనాలు, అందరికీ గుడ్ మార్నింగ్. మంచిది ప్రియులారా, ఈరోజు దేవుడు ఒక అద్భుతమైన విషయాన్ని మనకు తెలియజేయాలనుకుంటున్నాడు. ఏంటి అని మనం ఆలోచిస్తే, ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఒక నూతన సంవత్సరంగా దేవుడు మనకి బహుమానంగా ఇచ్చాడు. ఈ నూతన సంవత్సరంలో మనం ఎన్నో దేవుని ఆశీర్వాదాలను రుచి చూడబోతున్నాం. అలాగే ఈ నూతన సంవత్సరంలో మనం ఎన్నో తీర్మానాలు దేవుని కొరకు తీసుకునే ఉంటారు ఇప్పటికి చాలామంది. బ్రదర్, నేను ఈ సంవత్సరం ఎలాగైనా సరే బైబిల్ని పూర్తి చేయాలి. బ్రదర్, ఈ సంవత్సరం ఎలాగైనా సరే నేను దేవునిలో బాగా స్థిరపడాలి. బ్రదర్, ఈ సంవత్సరంలో నేను దేవుని కోసం ఎక్కువ పని చేయాలని చెప్పి రకరకాల తీర్మానాలు మీరు తీసుకుని ఉంటారు. మంచిది. ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి తీర్మానాల్ని చివరి వరకు మీరు నిలబడి ఉండాలంటే ఆ తీర్మానం మీద ఏం చేయాలనేటువంటి విషయాన్ని నేను చెబుతాను. మీరు జాగ్రత్తగా వినండి. మన జీవితంలో దేవుని నుంచి మనం తొలగిపోకూడదన్నా, మన జీవితంలో మనం దేవునితో స్థిరంగా నిలబడాలన్నా ఈ ఫార్ములా మీరు పాటిస్తే చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు దేవుని కోసం దేవునిలో గట్టిగా స్థిరపడతారు. మీరు బాగా ఆలోచించుకోండి. మీరు దేవునిలో నిలబడాలంటే మీకు ఉండవలసిన four pillars, four pillars for spirituality అదేంటో మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము నలభై రెండో వచనం. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము నలభై రెండో వచనం. వీరు అపోస్తుల బోధయందును సహవాసమునందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి. ఏంటంట? Four pillars. First pillar ఏంటి? వీరు అపోస్తుల బోధయందు. సెకండ్ది సహవాసమునందు. థర్డ్ది రొట్టె విరుచుట యందు. ఫోర్త్ది ప్రార్థన చేయుట యందు. ఈ ఫోర్ పిల్లర్స్ మన జీవితాల్లో మనం ప్రతిరోజు చేస్తే మనం దేవుని నుంచి తొలగిపోకుండా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ నిలబడగలము. అందులో ఈరోజు ఫస్ట్ చూద్దాం. ఏంటది? అపోస్తుల బోధ. అపోస్తుల బోధ అంటే కేవలం అపోస్తులు మాత్రం చెప్పిన బోధనే కాదు. బైబిల్లో దేవుడు చెప్పిన ప్రతి బోధ కూడా అపోస్తుల బోధ అనే భావంలోనే తీసుకోవాలి. ఇప్పుడు బోధ మనకి ఎలా కలుగుతుంది? ఎయిదర్ మనం చర్చికి వెళ్ళినప్పుడు మన దైవజనులు మనకు వాక్యాన్ని బోధిస్తారు, అప్పుడు మనం వింటాం, అది మనకు బోధే కదా. సెకండ్ థింగ్, మనం వాక్యాన్ని చదువుతాం. వాక్యాన్ని చదివితే వాక్యమే మనకు ఒక బోధనే చేస్తూ ఉంటుంది. మనం చదువుతున్నప్పుడు మనకు ఒక పాఠాన్ని చెప్తుంటుంది, మనకు ఒక బోధ చేస్తుంటుంది. అంటే ఇక్కడ బోధ రెండు విధాలుగా మనకు అందుకుంటాం. ఏంటి? ఒకటి దైవజనుల యొక్క వాక్యాన్ని వినటం వలన, రెండవది వాక్యాన్ని మనం చదవటం వలన. అంటే మనం ఖచ్చితంగా ప్రతిరోజు చేయవలసిన పని ఏంటో తెలుసా? వాక్యాన్ని వినాలి లేదా వాక్యాన్ని చదవాలి. మీరు నేను చెప్తున్నాను, నేను కూడా నా జీవితంలో నేను ఎక్స్పీరియన్స్ అయి చెప్తున్నాను, నేను ప్రతిరోజు ఒక వాక్యం వింటాను.
ఎప్పుడైతే ఈ వాక్యాన్ని నేను ప్రతిరోజు వింటానో నా ఆత్మని నేను పురుకొల్పుకుంటాను వాక్యం ద్వారా. ఎప్పుడైతే దైవజనులు చెప్పినటువంటి వాక్యాలు నేను వింటానో నాకు ఆటోమేటిక్గా మోటివేషన్ వస్తుంది, నా స్పిరిట్కి మోటివేషన్ వస్తుంది. నేను మంచిగా దేవుళ్ళు నిలబడగలుగుతాను, పాపంలో పడిపోకుండా ఉండగలుగుతాను. అందుకే నేను చెప్తున్నాను, మీరు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినండి, కరెక్ట్గా సత్యవాక్యాన్ని వినండి. ప్రతిరోజు మనకు డైలీ డివోషన్ వస్తుంది. ఆ డైలీ డివోషన్ పెట్టుకొని వినండి. మార్నింగ్ లేవగానే డైలీ డివోషన్ వినండి. మీరు విన్నటువంటి ఆ మార్నింగ్ వాక్యం మీ హృదయంలోకి వెళ్ళిపోద్ది. మీ హృదయంలోకి వెళ్ళి నాటుకొని రోజంతా కూడా మీ బ్రెయిన్లో తిరుగుతూ ఉంటుంది. అలా ఎప్పుడైతే మీరు వాక్యాన్ని నెమరు వేసుకుంటారో మీరు పాపంలో పడే ఛాన్స్ నూరుకి నూరు శాతం ఉండదు. అర్థమవుతుందా? కాబట్టి ఈరోజు మనం చేయాల్సిన పని ఏంటి? మనం ప్రతిరోజు కూడా వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి. అలా చదవగలిగితే ఫస్ట్ పిల్లర్ దేవుని కోసం మనం నిలబడడానికి, దేవునిలో స్థిరపడడానికి ఫస్ట్ పిల్లర్ అయినటువంటి ఆ యొక్క అపోస్తుల బోధని మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా మీరు ప్రతిరోజు వాక్యం వినాలని, ప్రతిరోజు వాక్యంలో ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను.
ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల.